Hello all, welcome to our channel. ఈ యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే అందరికీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. DSC ఎస్జిటికి సంబంధించిన సైన్స్ కంటెంట్లోని లాస్ట్ వీడియోలో మనం కొలతలు మరియు కొలతలు ఫస్ట్ టాపిక్, సెకండ్ టాపిక్ సహజ వనరులోని గాలి మరియు నీరు మరియు బొగ్గు మరియు పెట్రోలియం అనే క్లాస్ వీడియోస్ అప్డేట్ చేశానండి. ఇప్పుడు ఈ క్లాస్లో వచ్చేసి మనకి వాతావరణం మరియు శీతోష్ణ స్థితి అనే క్లాస్ ఈరోజు చూద్దాము. వాతావరణం, శీతోష్ణ స్థితి మొత్తం ఒక్కటే వీడియోలో అన్ని బిట్స్, అన్ని క్లాసులలోని సబ్జెక్ట్స్ వైజ్గా అన్నీ ఒకటే దగ్గర ప్రిపేర్ చేశానండి, బిట్స్ వైజ్గా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ ఈ క్లాస్లో వచ్చేసి వాతావరణం, శీతోష్ణ స్థితి. ఇది ఏ క్లాస్లో ఉంది? సెవెంత్, ఎయిత్ క్లాస్లో కూడా ఉంది. అలాగే మన చుట్టూ ఆవరించి ఉన్న గాలిని ఏమంటాం? వాతావరణం అంటారు. మన చుట్టూ ఆవరించి ఉన్న గాలిని వాతావరణం అంటారు. వాతావరణంలో మార్పు సంక్లిష్టమైనవి. అలాగే రెండు వేల నాలుగో సంవత్సరంలో అండమాన్ ద్వీపంలోని సునామీ వచ్చింది. వెదర్ ఫోర్కాస్ట్ దేన్ని ఉపయోగిస్తారు? భవిష్యత్తులో వాతావరణంలో జరిపే మార్పు గురించి తెలుసుకోవడానికి. భవిష్యత్ వెదర్ ఫోర్కాస్ట్ భవిష్యత్. అలాగే వెదర్ రిపోర్ట్ ఏంటి? పాస్ట్లో జరిగిన వాతావరణం నివేదిక గురించి, అయిపోయిన దాని గురించి తెలుసు. వాతావరణంలో ఏదైనా ఇష్యూస్ ఏదైనా తెలుసుకోవడానికి పాస్ట్లో జరిగినవి దేని ద్వారా? వెదర్ రిపోర్ట్లో ఉంటాయి. అలాగే వెదర్ ఫోర్కాస్ట్ భవిష్యత్తులో ముందు జరిగేవి వాతావరణంలో జరిగే మార్పు నివేదిక దేనిలో చూపిస్తారు? Weather forecast. అలాగే గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతను దేంతో కొలుస్తారు? థర్మామీటర్తో కొలుస్తారు. అలాగే సిక్స్ శాస్త్రవేత్త ఏం చెప్పారంటే వర్షం పడిన తర్వాత నేలలోని తడి ఆధారంగా రైతులు వర్షపాతాన్ని లెక్కిస్తారు. దీనిని ఏమంటారు? పదును అంటారు. తడి ఆధారంగా రైతులు వర్షపాతాన్ని లెక్కిస్తారు, పదును అంటారు. వర్షం పడిన తర్వాత నేలలోని తడి ఆధారంగా రైతులు వర్షపాతాన్ని లెక్కిస్తారు. వర్షపాతం దేంతో కొలుస్తారు? రెయిన్ గేజ్ అనే పరికరం. దీనిని ఏంటి? Udometer or pulvanometer or anthrometer, అంత్రోమీటర్తో కొలుస్తారు. వర్షపాతాన్ని దేంతో కొలుస్తారు? రెయిన్ గేజ్ అనే పరికరం, యూడోమీటర్ లేదా పల్వనోమీటర్ ద్వారా కొలుస్తారు. వర్షపాతంను ఏ ఏ కొలతలో కొలుస్తారు? సెంటీమీటర్ లేదా మిల్లీమీటర్ల కొని కొలుస్తారు. వర్షపాతంని దేంతో కొలుస్తారు? సెంటీమీటర్ are మిల్లీమీటర్లతో కానీ కొలుస్తారు. మనం చుట్టూ వీచే గాలిని ఏమంటారు? పవనం అంటారు. అలాగే పవన వేగాన్ని, దిశని ఏమంటారు? అనుమోమీటర్తో కొలుస్తారు. పవన వేగాన్ని మరియు దిశని, వేగం ఆర్ దిశ దేంతో కొలుస్తారు? అనిమోమీటర్, అనిమోమీటర్తో కొలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఆర్ద్రత అంటే ఏంటి? గాలిలోని తేమ శాతంని ఆర్ద్రత అంటారు. దీన్ని దేంతో కొలుస్తారు? హైడ్రోమీటర్తో కొలుస్తారు. అలాగే శీతోష్ణ స్థితి అంటే ఏంటి? దీర్ఘకాలం పాటు ఉండే వాతావరణ క్రమం. అంటే ప్రతి సంవత్సరం ఒక ప్రాంతంలో ఒక వాతావరణం ఒకే సమయంలో ఒకే విధంగా ఉండడం. అంటే ఒక ప్రాంతంలో ఒకే వాతావరణం ఒకే సమయం ఒకే విధంగా ఉండడం. నెక్స్ట్ దిశ శీతోష్ణ స్థితిని ఇండియన్ మెటరాలజికల్ డిపార్ట్మెంట్ అధ్యయనం చేసింది. దిశ శీతోష్ణ స్థితిని ఇది ఏం అధ్యయనం చేసింది? ఇండియన్ మెటరాలజికల్ డిపార్ట్మెంట్ అధ్యయనం చేసింది. ఇది కోల్కతాలోని జూన్ మంత్ తేమగా ఉంటుంది. దేశ శీతోష్ణ స్థితి ఎట్లుంటే కలకత్తాలో జూన్ మంత్ తేమగా ఉంటుంది. అలాగే రెండు వేల పదిలో కర్నూలులో వరద వచ్చింది. సిక్స్ గరిష్ట కనిష్ట మాపనిలో ఉండే పదార్థం ఏంటి? Mercury alcohol. Six గరిష్ట కనిష్ట మాపనంలో ఉండే పదార్థం ఏంటి? Mercury or alcohol. Next ఒక ప్రాంతంలోని ఒక వాతావరణం పరిస్థితులను శీతోష్ణ స్థితి వివరిస్తుంది. ఇది దీర్ఘకాలంగా వివరిస్తుంది. ఒక ప్రాంతాన్ని వాతావరణ పరిస్థితులను శీతోష్ణ స్థితిని వివరిస్తుంది. ఎట్లా? దీర్ఘకాలికంగా. ఇంతకుముందు చెప్పాను కదా, పవన వేగం అనిమోమీటర్స్, అలాగే పవన దిశ కూడా అనిమోమీటర్స్. భూమిని ఆవరించి ఉన్న గాలిలో ఆక్సిజన్ నైట్రోజన్ నిష్పత్తి ఎంత? One is to four oxygen nitrogen. గాలిలో నత్రజని గర్భ ఘనపరిమాణం నాలుగు బై ఐదో వంతు అయితే భారం మూడు బై నాలుగో వంతు అవుతుంది. గాలిలో నత్రజని ఘనపరిమాణం నాలుగు బై ఐదో వంతు అయితే భారం మూడు బై నాలుగో వంతు అవుతుంది. గాలిలో గల ఇతర వాయువులు జడవాయువులు helium, neon, argon, krypton, xenon, రెడాన్లు కూడా ఉంటాయి. గాలిలో గల వాయువులు ఏంటి? జడవాయువులు helium, neon, argon, krypton, xenon, రెడాన్లో ఉంటాయి. అలాగే వాతావరణంలో గురించి చూద్దాము. వాతావరణంలోని నత్రజని శాతం ఎంత? Seventy eight percent, oxygen twenty percent, carbon dioxide zero point zero three percent, నీటి ఆవిరి ఎంత? Zero point zero four percent. అలాగే ఇతర వాయువులు వన్ పాయింట్ ఫోర్ ఫైవ్. ఈ వీటి గురించి టీఆర్టీలో లాస్ట్ టీఆర్టీలో ఎగ్జామ్లో వచ్చింది చూడండి. ఫస్ట్ వచ్చేసి నత్రజని seventy eight percent, oxygen twenty percent, carbon dioxide zero point zero three percent. అలాగే గాలిలో ఎక్కువ పరిమాణంలో ఉన్న వాయువు ఏంటి? నత్రజని. నత్రజని ఎంత? సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. ఒక లీటర్ గాలి బరువు ఎంత? One point two nine grams. అలాగే భూ వాతావరణ ఉష్ణోగ్రతల మార్పుల ఆధారంగా ఐదు పొరలు ఏర్పడ్డాయి. ఏంటేంటి? ట్రోపో, స్ట్రాటో, మీసో ఆవరణం, థర్మో ఆవరణం, ఎక్సో ఆవరణం. ట్రోపో ఆవరణం, స్ట్రాటో ఆవరణం, మీసో ఆవరణం, థర్మో ఆవరణం, ఎక్సో ఆవరణం.
ట్రోపో ఆవరణం వచ్చేసి భూమికి దగ్గరి పొర. ఏంటి? భూమికి దగ్గరలో ఉండే పొర ట్రోపో ఆవరణం. ట్రోపోస్పియర్ వాతావరణం మొత్తం ద్రవ్యరాశి ఎంత? Seventy five percent. ఈ పొర భూమి ఉపరితలం నుండి సుమారు పది కిలోమీటర్ వరకు ఉంటుంది. ట్రోపో ఆవరణంలోని పొర ఎప్పుడు ఉంటుంది? భూ ఉపరితలం నుండి పది కిలోమీటర్ వరకు ఉంటుంది. మనం పీల్చే గాలి ఆక్సిజన్ ఈ పొరలోనే ఉంటుంది. మనం పీల్చే గాలి ఆక్సిజన్ ఏ పొరలో ఉంటుంది? ట్రోపోస్పియర్ అంటే ట్రోపో ఆవరణంలో ఉంటుంది. విమానాలు ప్రయాణించేవి కూడా ఈ ఆవరణంలోనే. విమానాలు ఏ ఆవరణంలో ప్రయాణిస్తాయి? ట్రోపోస్పియర్లోనే ప్రవహిస్తుంది. అలాగే సెకండ్ వన్ చూద్దాం, స్ట్రాటో ఆవరణం. స్ట్రాటో ఆవరణం ఏం చెప్తుందంటే ట్రోపో ఆవరణంపై నుండే ఆవరణం. ట్రోపో తర్వాత ఆవరణం ఏముంటుంది? స్ట్రాటో ఆవరణం. ఈ ఆవరణం భూ ఉపరితలం నుండి పది కిలోమీటర్ నుంచి ఫిఫ్టీ, ట్రోపో ఏమో టెన్ కిలోమీటర్స్, మళ్ళీ దాని మీద నుంచి టెన్ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ట్రోపో మరియు స్ట్రాటో మధ్యలో ఓజోన్ పొర కూడా ఉంటుంది. ఓజోన్ ఏంటిది? ఓజోన్ని దేంతో సంకేతిస్తారు? Zero O three. Strato ఆవరణం దిగువ సరిహద్దు ఏంటి? ట్రోపోపాజ్. ఎగువ స్ట్రాటోపాజ్. అదే దిగువలో ఏముంటుంది? ట్రోపో, ఎగువనేమో స్ట్రాటో. స్ట్రాటో ఆవరణం పైకి కదులుతున్నప్పుడు ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. అలాగే నెక్స్ట్ ఓజోన్ పొర చూద్దాము. ఓజోన్ పొర నైన్టీన్ థర్టీ ఫ్రెంచ్ గణిత శాస్త్రజ్ఞులు చార్లెస్ ఫ్రాబ్రీ మరియు హెన్రీ బ్యూనన్ కనుగొన్నారు. ఓజోన్ పొరను ఎవరు కనుక్కున్నారు? ఇది ఇంపార్టెంట్. ఫ్యాబ్రీ are henry ఎవరు? ఫ్రెంచ్ గణిత శాస్త్రజ్ఞులు కనుక్కున్నారు. ఓజోన్ పొర క్షీణత కారణం ఏంటి? క్లోరోఫ్లోరోకార్బన్. ఓజోను పొర క్షీణతకు కారణం ఏంటి? క్లోరోఫ్లోరో అనే కార్బన్. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మీసో ఆవరణం. భూమి ఉపరితలంపై ఫిఫ్టీ కిలోమీటర్ నుంచి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్లు. First tropo ten, strato ten to fifty, meso fifty to eighty five. Mesosphere మరియు థర్మోస్పియర్ మధ్య భాగం మీసోపాజ్. మీసోపియర్ మరియు థర్మోస్పియర్ మధ్య భాగం మీసోపాజ్. అలాగే దీని నుండి ఉల్కల నుండి వచ్చే కొన్ని పదార్థాలు మీసోస్పియర్లో ఉంటాయి. మీసో ఆవరణంలో ఏముంటాయి? ఉల్కల నుండి వచ్చే కొన్ని పదార్థాలు మీసోస్పియర్లో ఉంటాయి. అలాగే సమరూప ఆవరణం చూద్దాం. ఇది నైంటీ కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. ట్రోపో, స్ట్రాటో, మీసో ఆవరణాలే సమరూప ఆవరణాలు. ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఆవరణాలు ఉన్నాయి కదా, వీటన్నింటి కలిపి సమరూప ఆవరణం అంటు అంటారు. ఇది ఏ కిలో ఎన్ని ఎత్తులో, ఎంత కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది? నైంటీ కిలోమీటర్ ఎత్తులో ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఈ ఆవరణంలో నత్రజని, ఓటు, ఆక్సిజన్, బొగ్గు పులుసు వాయువులు, ఆర్గాన్ నిష్పత్తి అంతా ఒకే విధంగా ఉంటుంది. సమరూప ఆవరణంలో మీసో, స్ట్రాటో, థర్మం ఇవి మూడు కలిపి సమరూప ఆవరణాలు. అయితే దీంట్లో ఎక్కువ అన్ని వాయువులు ఒకే విధంగా ఉంటాయి. ఆవరణంలో నత్రజని, ఆక్సిజన్, బొగ్గు పులుసు వాయువు, ఆర్గన్ నిష్పత్తి అంతా ఒకే విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి థర్మో ఆవరణం. ఇది ఎంతోది? Fourth one. Fourth one వచ్చేసి ఇది భూమి యొక్క ఉపరితలంలో యాభై మూడు నుంచి యాభై ఆరు మైళ్ళ దూరంలో ప్రారంభమవుతుంది. ఇది భూమి నుండి మూడు వందల పదకొండు ఆరు సిక్స్టీ ట్వంటీ వన్ మైళ్ళు విస్తరించి ఉంటుంది. థర్మోస్పియర్లో గాలిలో హీలియం, అణు నత్రజని, అణు ఆక్సిజన్లు ఉంటాయి. థర్మోస్పియర్లో అన్ని వాయువులు ఉండవు. చూడండి, హీలియం, అణు నత్రజని, ఆక్సిజన్, హీలియం, నత్రజని, ఆక్సిజన్లు ఉంటాయి. భూమి యొక్క వాతావరణంలో థర్మోస్పియర్ అతిపెద్ద పొర. చూడండి, థర్మోస్పియర్ ఏంటి? భూమి యొక్క వాతావరణంలో అతిపెద్ద పొర. నెక్స్ట్ ఎక్సో ఆవరణం. అన్నిటికంటే పై పొర ఏంటి? ఎక్సో. లాస్ట్ వన్, లాస్ట్ పొర ఏంటి? ఎక్సో ఆవరణం. ఇది అన్నిటికంటే పై పొర. ఎక్సోస్పియర్ మందం ఎంత? సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ మైళ్ళు. ఎంత? Six thousand two hundred. ఈ ఆవరణంలో హైడ్రోజన్ మరియు హీలియం ఉంటుంది. చూడండి, ఇక్కడ హీలియం, నత్రజని, ఆక్సిజన్ ఉంది. ఇక్కడ ఓన్లీ హైడ్రోజన్, హీలియం టూనే ఉన్నాయి. నెక్స్ట్ బహురూప ఆవరణం. థర్మో ఆవరణం మరియు ఎక్సో ఆవరణమే బహురూప ఆవరణం. లాస్ట్ రెండు బహురూప, ఫస్ట్ మూడు సమరూప. అర్థమైందా అండి? ఫస్ట్ మూడు సమరూప, నెక్స్ట్ టూ ఉన్నాయేమో బహురూప ఆవరణం. ఇవి నైంటీ కిలోమీటర్ పైన ఉన్న వాతావరణం పొర. అలాగే నెక్స్ట్ వాతావరణ పీడనం చూద్దాం. గాలి ద్రవ్యరాశి పీడనం కలిగి ఉందే వాతావరణ పీడనం. పీడనంకి ఎస్ఐ ప్రమాణం ఏంటి? Newton per metre square. వాతావరణ పీడనంను కొలిచేది భారమితి. టారిసెల్లిని తొట్టి భారమితిని నిర్మించారు. టారిసెల్లి ఎవరు ఏం నిర్మించారు? తొట్టి భారమితిని నిర్మించారు. అలాగే ఫార్టీన్ భారమితిని ప్రమాణ భారమితిగా ఉపయోగిస్తారు. ఫార్టీన్ భారమితిని ప్రమాణ భారమితిగా ఉపయోగిస్తారు. అలాగే సాధారణ వాతావరణ పీడనం seventy six centimetre or seven sixty millimetre వరకు ఉంటుంది. సాధారణ వాతాపీడనం వాతావరణ పీడనం ఎంత ఉంటుంది? Seventy six centimetres or ఏడు వందల అరవై మిల్లీమీటర్లు ఉంటుంది. అలాగే ఆర్ద్రతను కొలిచే పరికరం ఏంటి? హైగ్రోమీటర్. ఆర్ద్రత అంటే ఏంటి చెప్పాను కదా, గాలిలోని నీటి ఆవిరి శాతం ఆర్ద్రత. ఆర్ద్రతను కొలిచే పరికరం ఏంటి? హైగ్రోమీటర్. అలాగే సాపేక్ష ఆర్ద్రతను స్లింగ్ సైకోమీటర్తో కొలుస్తారు. సాపేక్ష ఆర్ద్రతను స్లింగ్ సైకోమీటర్తో కొలుస్తారు. అలాగే గాలి వేగంను కొలిచే పరికరం ఏంటి? అనిమోమీటర్. అక్టోబర్ నుండి నవంబర్ వరకు తిరోగమన ఋతుపవనాలు అంటారు. అక్టోబర్ నుండి నవంబర్ వరకు వీచే పవనాలు ఏంటి? తిరోగమన ఋతుపవనాలు అంటారు. మన దేశంలో ఋతుపవనాలు ప్రారంభమయ్యే రాష్ట్రం ఏంటి? ఫస్ట్ కేరళ. వర్షాన్నిచ్చే ఊర్ధ్వ ప్రసరణ మేఘాలను ఏమంటారు? వింబస్ మేఘాలు అంటారు. వర్షాన్నిచ్చే ఊర్ధ్వ ప్రసరణ మేఘాలను ఏమంటారు? వింబస్ మేఘాలు అంటారు. నెక్స్ట్ వచ్చేసి వాతావరణ మార్పులకు సంబంధించి సమాచారాన్ని అధ్యయనం చేస్తూ మనకు సమన్ సమాచారం అందించే సంస్థ. వాతావరణం గురించి సమాచారాన్ని అందించే సంస్థ ఏంటి? Indian meteorological department, I M D. Indian meteorological department అనే సంస్థ మనకు వాతావరణ మార్పులకు సంబంధించి సమాచారాన్ని అందిస్తుంది. అలాగే కృత్రిమ వర్షాల కోసం ఉపయోగించే రసాయనం ఏంటి? Silver dioxide, silver iodide sorry. కృత్రిమ వర్షాల కోసం ఉపయోగించే రసాయనం ఏంటి? Silver iodide. అలాగే గ్రీన్ హౌస్ వాయువులు ఏంటి? Carbon dioxide, nitrogen oxide, హైడ్రోకార్బన్లు, methane. Carbon dioxide, nitrogen oxide, hydro కార్బన్లు, methane. అలాగే ఒక రకమైన వాయు కాలుష్యం ఏంటి? పిఏఎన్. పిఏఎన్ అంటే పెరాక్సీ ఎసిటైల్ నైట్రేట్. ఇది పొగమంచులో ఒక భాగం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మనకు నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకు ఏముంది? సహజ వనరులు మొత్తం ఒక టాపిక్ నేను చేశానండి, వీడియో చూడండి. ఫస్ట్ మనకు గాలి మరియు నీరు అయిపోయింది, వాతావరణం శీతోష్ణ స్థితి అయిపోయింది, ఇప్పుడు బొగ్గు మరియు పెట్రోలియం కూడా అయిపోయింది. ఈ టాపిక్ మొత్తం మీకు వీడియోలో ఉంటుంది, చూసేయండి. Thank you.